ఉదాహరణ, సారీ, మానసికమైనటువంటి అతని ఆలోచన విధానానికి దీనికి ఏ రకమైనటువంటి పేరు పెట్టాలో, మానసికమైన వ్యాధి అని పెట్టాలా లేకపోతే మానసిక రోగి అని పెట్టాలా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. మానసిక వైకల్యానికి ఇది ప్రతీక. దానికి అనుగుణంగానే నిన్న ఏం చెప్పాడండి ఆయన? నిన్న ఎన్నికలకు వెళ్ళాడు, ఓ చెంబుడు నీళ్లు పారించాడు అక్కడ. ఇవాళ చూస్తే దాన్ని ఆపేశారు, మరుసటి రోజే దాన్ని ఆపేశారు. అంటే ఇది ఎన్నికలకు అనుగుణంగా చేసినటువంటి విధానం తప్ప, ఎన్నికల ప్రచారం కోసం చేసినటువంటి తప్ప రెండోది కాదు. ఎందుకంటే కడప స్టీల్ ప్లాంట్కి 4 సార్లు ఓపెన్ చేసినట్టుగా ఈరోజు వరకు రాయి కూడా శంకుస్థాపన చేశారు. ఓపెన్ చేయడం కాదు, శంకుస్థాపన చేయటం. శంకుస్థాపన చేశారు, ఈ రోజు వరకు ప్రోగ్రెస్ లేదు. నేనే కడతానన్నాడు. అలాగే ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, మొత్తం కుప్పంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాను, అలాగే రిజర్వాయర్లు కడతాను అని చెప్పాడు. ఆయన వచ్చి అధికారంలోకి ఎన్నేళ్ళు అయిందండి? ఈ 5 సంవత్సరాల్లో రిజర్వాయర్లు కడతానన్నటువంటి వాడు ఇంతవరకు రిజర్వాయర్ ఒక్కటి కూడా ఎందుకు కట్టలేదు? కుప్పంలో ఈ 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పం యూనివర్సిటీని తీసుకురావటం, వ్యవసాయ క్షేత్రాలు నిర్మించటం, ఒక మోడల్ నియోజకవర్గంగా కుప్పాన్ని తీర్చిదిద్ది విదేశస్తులు కూడా డెవలప్మెంట్కి అది ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి దాన్ని విజిట్ చేసి కుప్పం నియోజకవర్గాన్ని గురించి 1989 నుంచి ఈ రోజు వరకు అనేక రకాలుగా ఆర్టికల్స్ వచ్చాయి. ఈయన వచ్చిన తర్వాత చేసింది ఏమిటి అనేది కనుక మనం చూసినట్లయితే, మొన్న పంచాయతీ ఎన్నికల్లో చూసాం, దొంగ ఓటర్లను పూర్తిగా పెట్టి పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్లు వేయటానికి కూడా ప్రతిపక్ష పార్టీల్ని ఎలవ్ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాత్రమే, వాళ్ళ కార్యకర్తలు మాత్రమే ఎన్నికల్లో పాల్గొనేలాగా చేసి ఎన్నికల్లో దౌర్జన్యపూరితంగా శాంతి భద్రతలు లేకుండా ఎన్నికల వ్యవస్థని పనిచేయనివ్వకుండా రాజ్యాంగ వ్యవస్థను నిర్వీర్యం చేసి కుప్పంలో వాళ్ళు ఎన్నికల్లో గెలుపొందినట్టుగా వాళ్ళకు వాళ్లే ప్రకటించుకోవటం అనేటువంటిది జరిగింది.
దీనివల్ల ఏమైంది? అనేక కార్యకర్తల మీద దాడులు చేశారు. అన్నా క్యాంటీన్లు పెడితే దాన్ని ధ్వంసం చేశారు. నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల జెండాలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రొసెషన్లో పాల్గొని దౌర్జన్యం చేసి ఆయన మీదే హత్యా ప్రయత్నం చేశారు. అయినా కూడా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కేసులు నమోదు చేయటం కానీ జైళ్ళలో పెట్టడం కానీ ఏమీ జరగల. ఏమీ లేని దానికి తెలుగుదేశం కార్యకర్తలపైన కేసులు పెట్టి సుమారు 25 మందిని జైల్లో పెట్టి బెయిల్ రాకుండా అడ్డుకున్నటువంటి వైనాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకు కుప్పంలో ప్రశాంతంగా ఉన్నటువంటి కుప్పాన్ని శాంతి భద్రతలు లేకుండా ఆ రాష్ట్రంలో పగలకి వైషమ్యాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చులు పెట్టి ఎందుకు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రమే జరిగింది. గత 7 సంవత్సరాల్లో 7 అసెంబ్లీ ఎన్నికల తర్వాత 7 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఒక్క ఘటన కూడా మనం సవిచూసి అడగం. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయినాక కుప్పంలో అరాచకత్వం ప్రారంభించారు. దానికి ప్రత్యేక అది డెవలప్మెంట్. ఆయన చెప్పేటటువంటి కుప్పం డెవలప్మెంట్ ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో అరాచకమే ఆయన కుప్పం అభివృద్ధి. 7 సంవత్సరాల్లో 7 అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికైనటువంటి అభివృద్ధిని ఒక్కటి కూడా మచ్చుతనకు కూడా ప్రస్తావించలేకపోయారు. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్టులను, ఇరిగేషన్ ప్రాజెక్టులను కంటిన్యూ చేయకపోవటం ఈరోజు కూడా విధ్వంసానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చినటువంటి అధికారంలో వచ్చి రాగానే ప్రజావేదిక తొలి విధ్వంసం, అక్కడ నుంచి విధ్వంసమే విధ్వంసం. పోలవరాన్ని విధ్వంసం చేశారు, అమరావతి రాజధానిని విధ్వంసం చేశారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆపివేశారు. ఎందుకంటే ఉదాహరణకి కుప్పం బ్రాంచ్ కాలువ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు 400 కోట్లు ఖర్చు చేసి 87% పనులు పూర్తి చేశారు. దానికి మిగతా 13% పనులు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితికి నీ ప్రభుత్వం నెట్టబడింది. దానికి సుమారు 30 కోట్లు మాత్రమే నువ్వు ఖర్చు చేశావు. చంద్రబాబు నాయుడు గారు ఖర్చు చేసిన 400 కోట్లు ఎక్కడా, నువ్వు ఖర్చు చేసినటువంటి 30 కోట్లు ఎక్కడా? నీలో చిత్తశుద్ధి ఎక్కడున్నది? చంద్రబాబు నాయుడు గారు కొనసాగించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులని, ఆయన ప్రారంభించిన ఇరిగేషన్ ప్రాజెక్టులని కుప్పంలో ఈ రోజు వరకు నువ్వు కొనసాగించలేకపోయావు. దాని ప్రతిఫలమే ఇవాళ కుప్పంలో కూడా ప్రజల నీటి ఇరిగేషన్ ప్రాజెక్టులో సరైనటువంటి నీటి వనరులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నీ పాలనలో కనపడుతున్నది. అది లేకపోగా అలాగే కుప్పంలో కెనాలు తెగిపోయింది. దానికి రిపేర్లు పేరుతో పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారి సహకారంతో వాళ్ళ బెనామీని కాంట్రాక్టర్గా ఇచ్చి పనులు చేస్తే దానికి విత్ ఇన్ షార్ట్ అన్నది చాలా తక్కువ కాలంలోనే అది పూర్తిగా తెగిపోయి మీరు చేసినటువంటి పనులు నిరుపయోగం అయిపోయినాయి. వందలాది కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా